వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి singayya అనే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త మరణించిన విషయం అందరికీ తెలిసిందే. సుమారు ఇప్పటికి పది పదిహేను రోజులు అవుతా ఉంది. అయితే వాళ్ళ యొక్క భార్య singayya భార్య ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతుందో ఒకసారి మీకే స్వయంగా వినిపిస్తాం, వినండి. చెప్పండి మేడం.
భర్త పేరు శ్రీ singayya.
singayya
జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు.
వెళ్ళాడు,
అంటే అక్కడ కారు తగిలిందని అన్న అయింది మాకు. మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళారు.
చూడడానికి నువ్వు కూడా వెళ్ళావు, ఓకే.
నుంచి మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడ నుంచి హాస్పిటల్కి అక్కడ నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు.
బాగేనండి.
మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, నా పేరు కూడా చెప్పారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, నా పేరు కూడా చెప్పారు.
చెప్పాడు.
అంబులెన్స్ లో ఏమైందో మాకైతే మాకు డౌట్ గానే ఉంది, అంబులెన్స్ లో ఏమన్నా చేసారేమోనని.
ఇక్కడ ఏంటి, హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు బాగానే ఉన్నాడు. తీసుకెళ్ళిన తర్వాత స్పృహలోనే ఉన్నాడు. నన్ను గుర్తించాడు, మా మావయ్య గారిని గుర్తించాడు, మా పిల్లల్ని గుర్తించాడు, అందరి పేర్లు చెప్పాడు అని చెప్పి singayya భార్య స్టేట్మెంట్ ఇస్తూ ఉంది. ఇప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంది. మళ్ళీ ఏమంటుంది, అంబులెన్స్లో ఏదో జరిగిందని చెప్పి మాకు అనుమానం అని చెప్పి అంటుంది. ఏంటి, మీకు ఇక్కడ క్లారిఫికేషన్ అయ్యి ఉంటుందిగా. ముందు బాగానే ఉన్నాడంట, హాస్పిటల్ తీసుకెళ్ళేంత వరకు హాస్పిటల్లో బాగానే ఉన్నాడంట, కానీ అంబులెన్స్లో ఏదో జరిగిందంట. ఇక్కడ బాగా అబ్జర్వేషన్ చేయాల్సిన ఏంటంటే, కారు ఎక్కించిన వాడేంటో మహాదేవుడు, హాస్పిటల్ తీసుకెళ్ళినటువంటి అంబులెన్స్ మాత్రం నరరూప హంతకుల్లా క్రియేట్ చేసింది. అంటే కారు ఎక్కించినోడే మాత్రం దేవుడైపోయాడు. అసలు అంబులెన్స్ ఏంటి, ప్రాణాలు కాపాడేది అంబులెన్స్ని దేవుడితో చూస్తారు. ఎందుకంటే ఒక ప్రాణాన్ని నిలబెట్టడం కోసం అంబులెన్స్ డ్రైవర్ పడే కష్టం, వాళ్ళు తీసుకెళ్లే విధానం కనుక మనం చూస్తే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అలాంటి అంబులెన్స్లో ఏదో జరిగిపోయిందంట. అంటే అంబులెన్స్ డ్రైవరు ఏదో, లేదంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏదో చేసేసినట్టు రీక్రియేట్ చేసి చెప్తున్నట్టు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. సరే, ఒక్కసారి వాస్తవాలు తెలుసుకుంటే ఒక సామెత ఉంటుంది, గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకుంటాం అంటే బహుశా ఇదేనేమో. ఇప్పుడు ఆల్రెడీ జగన్కి కాస్త ఈ యొక్క అంశం మీద రిలీఫ్ అయిన అవకాశం వచ్చింది. ఎందుకంటే కో కాస్త కోర్టు స్టే ఇచ్చింది, ఈ కేసు కాస్త దర్యాప్తు జరుగుతూ ఉంది. అయితే ఇలాంటి తరుణంలో ఈ టైంలో ఈ singayya భార్య ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ కనుక ఖచ్చితంగా పోలీసులు దీన్ని టేకప్ చేయాలి. ఎందుకంటే ఏదో జరిగింది అంటూ ఒక అనుమానం క్రియేట్ చేసింది కదా. ఒక కంప్లైంట్ కనుక ఈవిడ దగ్గర తీసుకుంటే, ఈ కంప్లైంట్ ఫైల్ చేసి దర్యాప్తు చేస్తే వాస్తవాలు ఖచ్చితంగా బయటపడతాయి. ఎక్కడ చనిపోయాడు, ఏ రకంగా చనిపోయాడు, ఒక వీడియో క్లారిటీ కనబడతా ఉంది. ఆ singayya మీదకి ఆ కారు ఎక్కడం, తర్వాత అతను తీసుకెళ్ళి పక్కన ఆ పొదల్లో పడేయడం చాలా క్లియర్ కట్గా కనబడతా ఉంటే ఇది ఏఐ వీడియో, ఇదంతా గ్రాఫిక్స్ చేశారని చెప్పి విపరీతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేశారు. ఇక రోజా అయితే దాని ముందేం జరిగింది, దాని తర్వాత ఏం జరిగింది, మాకు ఆ వీడియో క్లిప్లు కావాలి, మధ్యలో వీడియో చూపిస్తే నమ్మేస్తామా, ఇదంతా క్రియేట్ చేసిన వీడియో అని చెప్పి రోజా కూడా మాట్లాడింది. సో ఈ రోజున వీళ్ళందరూ అనుమానాలు తీరాలంటే ఇప్పుడు singayya భార్య ఇచ్చిన స్టేట్మెంట్ని, ఈ యొక్క వీడియో ప్రూఫ్ని కనుక టేకప్ చేసి ఒక కంప్లైంట్ కూడా ఫైల్ చేసుకొని దీని మీద దర్యాప్తు చేస్తే ఖచ్చితంగా కలుగులో ఉన్న ఎలకలు కూడా బయటపడతాయి. ఒక రకంగా ఖచ్చితంగా దర్యాప్తు చేస్తే వాళ్ళంతటికి వాళ్ళే ఇరుక్కుపోవడం అంటే ఇదే చెప్పాను కదా స్టార్టింగ్ సామెత, గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకోవడం అంటే ఇదే. నిన్నటి వరకు ఒక ఎత్తులో దర్యాప్తు జరుగుతూ ఉంటే ఇప్పుడు ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి ఇంకొక ఎత్తులో దర్యాప్తు చేయడానికి కొన్ని ఆధారాలు సేకరించింది. అంటే తన భర్త ప్రాణం మీద అనుమానాలు ఉన్నాయని చెప్పి క్రియేట్ చేసింది. సో ఇప్పుడు singayya మీద కారెక్కింది రైటే, బతికే ఉన్నాడు అంటుంది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఏదో జరిగి అంతవరకు బాగానే ఉన్నాడు అంటే హాస్పిటల్ కూడా ఏదో జరిగి ఉండాలిగా. ఇప్పుడు ఈవిడ చెప్పిన మాటల మాటలోనే అంబులెన్స్ తీసుకొచ్చినప్పుడు బ్రతికే ఉన్నాడు లెక్కలో రావాలి. ఎందుకంటే ఆ అంబులెన్స్లో బ్రతికే ఉన్నాడు, తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత నా పిల్లల్ని గుర్తు పేర్లు చెప్పాడు అన్నది, నా పేరు చెప్పాడు అంది, మా మావయ్య గారి పేరు చెప్పాడు అంది, అన్ని రకరకాలుగా పేర్లు అన్నీ చెప్పి మా ఊరి పేరు చెప్పాడు అని చెప్పి స్వయంగా singayya భార్య చెప్తోంది. అంటే హాస్పిటల్లో సంథింగ్ ఏదో జరిగింది, సంథింగ్ ఏదో జరిగినట్టే కదా వా వాస్తవం తెలుసుకుంటే. సో ఖచ్చితంగా పోలీసులు ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు చేపట్టాలి, దోషులు ఎంతటి వరకు కఠినంగా శిక్ష పడేలా చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అంశం మీద ఈ యొక్క కారు విషయంలో ఈ singayya మృతి మీద అనేక అనుమానాలు ఉండడం వాస్తవం. కానీ ఇదేంటంటే యాక్సిడెంటల్గా జరిగింది, అనుకోకుండా జరిగిందని చెప్పి ఒక్క కోణంలో జరుగుతూ ఉంది. సో ఇప్పుడు స్వయంగా తన యొక్క భార్యే స్టేట్మెంట్ రిలీజ్ చేసింది, నా భర్త మీద అనుమానం ఉంది, అంబులెన్స్లో ఏదో జరిగింది అని చెప్పి అంటుంది కదా, ఆ ఏదో జరిగింది ఇప్పుడు బయట పెట్టాలి. ఇప్పుడు ఖచ్చితంగా పోలీసులు ఆవిడ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎవరి మీద అనుమానం ఉందో అయినా తెలుసుకొని ఏంటో ప్రతిదీ తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి వాస్తవాలు తెలుసుకుంటే చనిపోయిందేంటో పదిహేను రోజులు అయిపోతుంది ఇప్పటికి ఒక అంచనాగా. ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టేసి ఇన్ని రోజులు ఏం చేసావు? చనిపోయిన రోజునే నీకు అంత అనుమానాలు ఉంటే ఇన్ని రకాలు చేస్తే ముందేం చేసావు? ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి చెప్పడం గల కారణం ఏంటి అంటే ఇన్ని రోజుల తర్వాత నీ భర్త భయ గుర్తుకొచ్చాడా? ఆలోచించాలి కదా అన్నీ. ఇప్పుడు నీకు పది లక్షల విరాళాలు ప్రకటించారు, నీకు ఆర్థిక సహాయం చేశారు, సంథింగ్ కాస్త అమౌంట్ అనేది వచ్చింది. ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి నీ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత నువ్వు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి అంటే వీటి మీద కేవలం ఖచ్చితంగా దర్యాప్తు చేయాలి కదా. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజున ఎంతకైనా తెగించారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా హత్య, లేదంటే యాక్సిడెంట్లుగా జరిగిందా, లేదంటే దీని వెనక ఎవరైనా ఉన్నారా, పర్టికులర్గా ప్రతి ప్రతి విషయాన్ని పోలీసులు దర్యాప్తులో తీసుకురావాలి. అక్కడ క్లారిటీగా జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కినట్టు వీడియో కనబడతా ఉంది. సో అతని బాడీ ఒక పొదల్లో ఆ చెత్తల్లో ఆటలో పడేసినటువంటి విధానం ఒక వీడియో క్లిప్ కనబడతా ఉంది. సో మనకే ఈ స్ట్రైక్లు పడే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోని మనం ప్లే చేయలేకపోతున్నాం. కావాలంటే వాళ్ళందరూ చాలామంది ఆ సోషల్ మీడియాలో ఈ వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి, ఇవన్నీ మీరు చూసే ఉంటారు. సో అక్కడ ఆ యొక్క పొదల్లో singayya బాడీని అక్కడ పడేసిన విషయం కనబడతా ఉంది. తర్వాత అతను తీసుకెళ్ళి అంబులెన్స్లో ఎక్కించిన విషయం కనబడుతుంది. తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళారు? ఆ హాస్పిటల్ తీసుకెళ్ళారు. సో ఇదంతా క్లారిటీ కనబడుతున్నప్పుడు ఇక్కడ దీంట్లో ఏఐ టూల్స్, రకరకాల టూల్స్ అని చెప్పి మాట్లాడక ఏముంది? ఆల్రెడీ ఫారెన్సిక్ ల్యాబ్ కూడా దీని మీద స్పష్టమైన విచారణ అన్ని చేపట్టి అట్లన్నింటిని చెక్ చేసి ఇది జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కడం బట్టే singayya అనే వ్యక్తి మరణించడం చెప్పి క్లియర్ కట్గా ఈ రోజున ల్యాబ్ రిపోర్ట్లు కూడా బయటకు వచ్చాయి. సో దీని మీద కోర్టు కూడా అన్ని రకాలుగా ఆధారాలు సేకరించింది. అట్లన్నింటిని అక్కడికి వెళ్ళి కోర్టులో సబ్మిట్ చేశారు. దీని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది, దీని మీద విచారణ కూడా చే జరుగుతూ ఉంది. సో ఇలాంటి తరుణంలో ఇప్పుడు singayya భార్య ఇచ్చినటువంటి స్టేట్మెంటు వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్లస్సో లేదంటే వై మైనస్సో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా singayya భార్య ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద కనుక దర్యాప్తు కనుక చేపడితే దొంగలు ఆటోమేటిక్గా దీని వెనక ఎవరు ఈవిడతో చెప్పించారో లేదంటే నిజమైన స్క్రిప్టో లేదంటే ఆ ఉత్తుత్తుగా చెప్పించారో ప్రతిదీ వెరిఫికేషన్లు బయటపడతాయి. సో ఎవరైనా చెప్పించారేమో అన్ని రకాలుగా ఆలోచించాలి కదా. నిన్న వరకు చెప్పనటువంటి ఆవిడ సుమారు పదిహేను రోజుల తర్వాత ఈ రోజు ప్రెస్ మీట్ ముందుకు రావడం ఏంటి? ఈ జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్ళడం, ప్రెస్ మీట్లు పెట్టడం, సో ఇక్కడ ఒక క్లియర్ కట్గా కనపడుతుంది కదా. ఇది ప్రజల యొక్క అనుమానాల్లో ఈ లేవనెత్తిన అంశంలో ఇది ఒకటే. ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టేసావు, బురద జల్లేస్తా ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి సభకు చూడడానికి వెళ్ళాడు, జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని, జగన్మోహన్ రెడ్డి అంటే దేవుడితో కొలుస్తాడు మా ఆయన అని చెప్పి నువ్వు అంటున్నావు, అంతా బాగానే ఉంది. సరే నువ్వు కూడా వెళ్ళి చూడడానికి వెళ్ళాను అంటున్నావు, ఫోన్ చేసాడు అంటున్నావు. ఇవన్నీ నువ్వు అన్న మాట ఒక్కటి మాత్రం బాగా అబ్జర్వేషన్ చేస్తే అంబులెన్స్లో ఏదో జరిగింది అంటున్నావు కదా, హాస్పిటల్ తీసిన బాగానే ఉన్నావు, అంబులెన్స్లో ఏదో జరిగింది అన్నావు కాబట్టి అది ఏదో జరిగిందో కాస్త నువ్వు కంప్లైంట్ రూపంలో పోలీసులు కనుక అందజేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా singayya మృతి పట్ల ఏవైనా అనుమానాలు దాగుంటే ఖచ్చితంగా ఈరోజు లా అండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తూ ఉంది. తప్పు చేసిన వాడిని ఎవరినైనా సరే విడిచిపెట్టట్లా, తొక్కబట్టి ఆరదీస్తూ ఉన్నారు. ఎంతటి వాడికైనా సరే శిక్ష పడే అవకాశం ఉన్నాయి. నీ భర్తకి న్యాయం జరగాలి, నీ భర్త ఆత్మ శాంతించాలంటే ఖచ్చితంగా ఒకసారి కంప్లైంట్ ఇచ్చి దాని మీద దర్యాప్తు చేయమని చెప్పి పోలీసుల దగ్గరికి వెళ్ళి పెట్టుకుంటే ఖచ్చితంగా నీ న్యాయం జరుగుద్ది. ఒకసారి నువ్వేం చేస్తావు అంటే నీ అనుమానాలు కాస్త ఒక పేపర్ మీద రాపించుకొని వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి దర్యాప్తు చేయమని చెప్పండి, ఖచ్చితంగా వాస్తవాలు బయటపడతాయి.